బేహద్ పరం మహాశాంతి. మనము పరం శాంతి దినోత్సవం ప్రతి శనివారం జరుపుకుంటూ ఉన్నాం. అందరూ సైలెంట్గా అఖండ యోగంగా పరం శాంతి వైబ్రేషన్స్ని పంపుతూనే ఉన్నాం. ఈ పరం శాంతి వైబ్రేషన్స్ సామూహిక రూపంలో వ్యాపింప చేయటము, దాని వెనకాల ఉన్న రహస్యము, పవర్ ఎలా వస్తుంది, మరి ఎలాగా దాని ప్రభావంతో పరివర్తన అనేది అవుతుంది అనేటువంటి విషయాన్ని మనము ఇక్కడ తెలుసుకుందాము. ఎప్పుడైతే పరం శాంతి అని అందరూ సామూహికంగా సంకల్పం చేస్తారో సంకల్పమే ఒక వైబ్రేషన్ రూపంలో వ్యాపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనము బాపుని జ్ఞాపకం చేస్తూ 2 నిమిషాలైనా సరే, కొద్దిసేపు అయినా సరే పరం శాంతి వైబ్రేషన్స్ని పరం శాంతి స్వరూపంలో ఉంటూ బేహద్ కళ పరంధామంలో స్వధర్మం, బేహద్ ఆత్మల యొక్క స్వధర్మం ఏదైతే పరం శాంతి అని చెప్తున్నారో అదే స్వరూపంలో స్థిరంగా ఉంటూ చేసినట్లయితే ఒక సమాజంలో మరి పరం శాంతి వ్యాపింప చేయటానికి సహయోగం చేసిన వాళ్ళం అవుతాము. వాతావరణము అందరం కలిసి సంకల్పం చేయటం ద్వారా తయారవుతూ ఉంటుంది. క్రోధము, హింస, ద్వేషము అనేవి కూడా మానవుల లోపల వాయుమండలంలో కూడా సమాప్తి అవుతాయి. దీని యొక్క అర్థము మీకు విషయ వికారాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవటము అని అర్థం. తమ క్రోధము, లోభము, మోహము, అహంకారం నుండి రక్షించుకుంటేనే ఆత్మ శాంతి, తర్వాత పరం శాంతి అనుభూతి అవుతుంది. ఈ యొక్క పరం శాంతి సకారాత్మక ఊర్జాను మీరు పొందగలుగుతూ ఉంటారు. అప్పుడు ఆత్మ ఈ యొక్క దుర్గుణాల నుండి రక్షించుకోగలుగుతూ ఉంటారు. మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు. అంటే పరం శాంతి మాత్రమే మిమ్మల్ని రక్షిస్తుంది అని అర్థం చేసుకోండి. దీన్ని మన లోపల అంటే పెంచుకోవాలి. నకారాత్మకతను, అహంకారాన్ని సమాప్తి చేసుకోవాలి. ఈ యొక్క వైబ్రేషన్స్ ఎప్పుడైతే చేస్తూ ఉంటామో నెగిటివ్ సమాప్తి అయిపోతుంది. లోపల లోపలే కామ వాసనలు, ఆలోచనలు కూడా సమాప్తమవుతాయి. ఇవి కూడా వైబ్రేషన్సే. మరి ఇవి సమాప్తి కావాలి అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ను సామూహిక చైతన్యము అనగా కలెక్టివ్ కాన్షియస్నెస్తో ఉన్నతమైన స్థలంలోకి తీసుకొని వెళ్ళాలి. మనము వైబ్రేషన్ తోటి కనెక్ట్ అవ్వాలి. కనెక్టివ్ ఆల్మైటీ అని ఎప్పుడైతే అంటూ ఉంటామో పరమాత్మతోటి కనెక్షన్ అవ్వటం.
పరం శాంతి యొక్క వైబ్రేషన్స్ తోటి సామూహికంగా మనము ఒక లెవెల్లో సంకల్పం చేయటం. మూడు, ఉన్నతమైనటువంటి ఈ యొక్క ఊర్జ, ఆత్మ ఊర్జ, చేతన అనేది ఎక్కువగా ఉంటూ ఉంది. ఈ యొక్క స్తరం పైన కేవలం మనము గొప్ప సామూహిక పరం శాంతి అనుభవం అనేది పొందటం జరుగుతుంది. సమాజంలో నైతికత లేక సాంద్రత కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ రోజుల్లో నెగిటివ్ ఎక్కువైపోయిందన్నమాట. ఈ వైబ్రేషన్లు సామూహిక రూపంలో నకారాత్మక ఊర్జాను సమాప్తం చేస్తుంది. ఏది పాజిటివ్గా పరం శాంతి వైబ్రేషన్స్ని మనము సంకల్పం చేసినప్పుడు సామూహికంగా మనము సంకల్పంతో నకారాత్మక ఊర్జాను సమాప్తి చేయగలము. సమాజంలో సకారాత్మక ఊర్జ సంచారం జరగాలి. పరం శాంతి వైబ్రేషన్స్ వృద్ధి పొందాలి. నకారాత్మక ఊర్జ సమాప్తం అయితే శుద్ధమైనటువంటి సకారాత్మకంగా తయారవుతుంది. ఈ యొక్క పర్యావరణంలో సంతులన శుద్ధమైనది కదా. ఈ బ్యాలెన్స్ అనేది తీసుకురావాలి. సకారాత్మక వైబ్రేషన్స్ పృథ్వీని ప్రాకృతిక బ్యాలెన్స్గా తయారు చేస్తుంది. దీనితో ప్రకృతి ఆపదలు కూడా ఏవైతే తీవ్రమవుతూ ఉన్నాయో దాని యొక్క ప్రభావం కూడా తక్కువైపోతూ ఉంటుంది. పరం శాంతి సకారాత్మక వైబ్రేషన్స్ మనకెంతో దోహదం చేస్తూ ఉంటాయి. పరం శాంతి యొక్క ఊర్జ ఫ్రీక్వెన్సీ చాలా హై పీచ్లో, హై లెవెల్లో ఉంటుంది. ఊర్జ ప్రకృతి ఎడల ప్రజలకు ఒక సంవేదనాశీలత, బాధ్యత పెరుగుతూ ఉంటుంది. పరం శాంతి వైబ్రేషన్స్ బ్రహ్మాండం యొక్క ఊర్జాను సంతులనం చేస్తూ చేస్తూ బ్రహ్మాండ యొక్క చైతన్యాన్ని జాగృతం చేస్తూ ఉంటుంది. అన్నిటికంటే గొప్ప ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, దేనిపైన ధ్యానం ఉంచితే మన మనసు ఏకాగ్రమై పవరు ఇంక్రీజ్ అవుతూ ఉంటుందో అది తెలుసుకోవాలి. నెగిటివ్ డిక్రీజ్ కావాలి. ఒకసారి ధ్యానంతో మనము అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తూ పరం శాంతి వైబ్రేషన్స్ని, బ్రహ్మాండం యొక్క ఊర్జాను కూడా బ్యాలెన్స్ అనేది చేస్తూ ఉండాలి. అంటే బ్రహ్మాండం యొక్క ఊర్జ స్వయంగా ఒక ఊర్జ.
దీనితో పవర్ఫుల్ ఊర్జా తయారవుతూ ఉంటుంది. బ్రహ్మాండం యొక్క ఊర్జాని బ్యాలెన్స్ కూడా చెయ్యాలి. ఈ యొక్క వస్తువులు ఎలా మనకు ఉపయోగపడతాయి, బ్యాలెన్స్ ఎలా అవుతుంది అని మనము సంకల్పం అయితే చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే మీ యొక్క సంకల్ప పవర్ఫుల్గా ఉంటుందో, అనగా మనము ఏదైతే అంటామో అది మనసులోకి వెళ్ళి వైబ్రేషన్ని తయారు చేస్తుంది. మనసుని కంట్రోల్ చేసుకోవటానికి కూడా మనము ఆత్మలో పవర్ నింపుకోవాలి. మనసుని కంట్రోల్ చేసుకోవటం చాలా గొప్పది. పవర్ఫుల్ సంకల్పము, ఇది దృఢ సంకల్పము. నిశ్చయంతో పాటు మనము ఈ యొక్క వైబ్రేషన్స్ను వ్యాపింప చేయటం చేయాలి. ఇప్పుడు అన్నిటికీ కూడా అతీతంగా అయితే పవర్ఫుల్ ఊర్జా అనేది వస్తూ ఉంటుంది. అప్పుడే మనం నియంత్రణను పొందగలుగుతూ ఉంటాం. ఏదైతే బ్యాలెన్స్ తీసుకొని వస్తూ ఉంటామో దీని గురించి అప్పుడు ప్రయత్నం చేయగా చెప్పగలుగుతూ ఉంటాం. పరం శాంతి వైబ్రేషన్స్ బ్రహ్మాండం యొక్క ఊర్జాను బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. వైబ్రేషన్ గ్రహాలు మొదలైనవి అన్య మరి ఖగోళీయ బాధలను కూడా సమాప్తం చేస్తూ ఉంటుంది. ఈ యొక్క ఊర్జా స్థిరంగా బ్యాలెన్స్ అయినప్పుడు బ్రహ్మాండంలోని అశాంతి కూడా తక్కువవుతుంది. దీనితోటి మనకి చాలా హెల్ప్ అవుతూ ఉంటుంది. పరం శాంతి యొక్క బ్యాలెన్సింగ్ బ్రహ్మాండం యొక్క బ్యాలెన్సింగ్ని సజెస్గా తప్పకుండా పెంచుతూ ఉంటుంది, వృద్ధి అవుతుంది. పరం శాంతి సోచో బోలో పరం శాంతి మిలేగి అంటే పరం శాంతి గురించి ఎప్పుడైతే ఆలోచిస్తూ ఉంటారో అదే మనకు లభిస్తుంది అనే విషయాన్ని మీరు తెలుసుకోండి. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.